రామకిష్టాపురం రైల్వే గేటు. పసుపచ్చని బోర్డు, దానిపైన నల్లని అక్షరాలు ఈ మధ్యనే పెయింట్ వేసినట్టు కొత్తగా కనిపిస్తున్నాయి. ప్లాట్ఫామ్ నిర్మానుష్యంగా ఉంది. వచ్చే రైళ్లు లేవేమో అనుకున్నాడు రవిచంద్ర. ఇంటికి అప్పుడే వెళ్లడం ఇష్టం లేక వచ్చి స్టేషన్లో కూర్చున్నాడు. సిగరెట్ వెలిగించి గుండెల నిండా పొగని పీల్చాడు. బంగ్లాలో చాలా వరకు తనకి కావలసిన సమాచారం దొరికింది. కానీ దాన్ని ఎలా అన్వయించుకోవాలో తెలియడం లేదు. బద్రీనారాయణ గళం విప్పితేనే గాని పూర్తిగా ఈ మిస్టరీలోంచి బయటపడలేడు. ఆయన ఎందుకు తననిలా టెన్షన్లో పడేస్తున్నాడు? ఖచ్చితంగా ఆయనకేదో తెలుసు. తల పగిలిపోతోంది. చేతితో తల కణతల్ని నొక్కుకుంటున్నాడు రవిచంద్ర. చుట్టూ నలుగురు రౌడీలు అతన్ని చుట్టుముట్టారు. అడవి కుక్కల్లా, చేతుల్లో గండ్రగొడ్డళ్లు, బరిసెలు. వాళ్ళని ప్రతిఘటించే శక్తి తనలో లేదు. నిస్సహాయ స్థితిలో బెరుకుగా చూశాడు వాళ్ళకేసి. కేవలం వాళ్ళు తనని చంపడానికి వచ్చారని అతనికి అర్థమైపోయింది. వాళ్ళ నుంచి తప్పించుకోవాలి. అది సాధ్యమా? పచ్చినెత్తురు తాగే రాక్షసుల్లా కనిపిస్తున్నారు. గొడ్డళ్లు మెరుస్తున్నాయి. బరిసెలు వాడిగా ఉన్నాయి. ఒక్కసారిగా వెనక్కి తిరిగి పరిగెత్తడం మొదలుపెట్టాడు. చేతిలో చిన్న ఆయుధం ఉంటే వాళ్ళకి తగిన బుద్ధి చెప్పేవాడు. అసహాయ స్థితిలో ముందు తప్పించుకోవడానికి పారిపోక తప్పదు. దారంతా గోతులు, రాళ్ళు. ఎక్కువ దూరం పరిగెత్తలేనని, నిరాయుధుడిగా మారణాయుధాలతో దాడి చేస్తున్న ఆ కిరాతకుల బారి నుంచి తప్పించుకోలేనని, తనకి మరణం తప్పదని అతనికి తెలుస్తూనే ఉంది. ఆఖరి క్షణాల్లో చేస్తున్న చిరు ప్రయత్నమే అది. ఆకలితో ఉన్న పుల్లా తరుముతున్నారు. బరిసెల్ని గుండెల్లో దింపడానికి, గొడ్డళ్లతో తెగ నరకడానికి వాళ్ళకెంతోసేపు పట్టదు. ఎవరూ కాపాడలేరు తనని స్థితిలో. ఏదో అద్భుతం జరిగితే తప్ప తని యమకింకుర్ల బారి నుంచి తప్పించుకోలేడు. చెమటలు పోస్తున్నాయి. గొంతు పొడారిపోతోంది. అలుపొచ్చేస్తోంది. ఇంకెంతో దూరం పరిగెత్తలేడు. ఏదో చెట్టుకొమ్మ నుదురుకు గుద్దుకుంది. ఆర్తనాదం చేస్తూ కింద పడ్డాడు. లేవడానికి అతను చేస్తున్న ప్రయత్నం అప్పటికే ఆలస్యమైపోయింది. గండ్రగొడ్డలి దెబ్బ కాలిపైన పడింది. అమ్మా అరిచాడు. కాలు తెగి అవతల పడింది. ఒంటి కాలుపైన లేవడానికి చేసిన ప్రయత్నం విఫలం కావడమే కాదు, మరో వేటు పడింది. రెండో కాలు తెగిపోయింది. బరిసె గుండెల్లో దిగింది. గొడ్డళ్లతో రెండు చేతులు నరికేశారు కిరాతకులు. గాల్లోకి లేచిన బరిసె వేగంగా గుండెల్లో దిగబడుతుంటే భయంకరమైన ఆర్తనాదం చేశాడతను. తల కొంచెం సేపు అటు ఇటు కొట్టుకుని పక్కకు వాలిపోయింది. పాపారావు పైపులోంచి పొగని దట్టంగా గుండెల్లోకి పీల్చి వదిలిపెట్టాడు. పట్టుమని పాతికేళ్లు లేని డాక్టర్ రవిచంద్ర తనతో మాట్లాడిన తీరు అతను జీర్ణించుకోలేకపోతున్నాడు. రవిచంద్రకి వీడ్కోలు చెప్పి లోపలికొస్తున్న మంగళకేసి చూసి కూర్చోమన్నట్టు చేత్తో సైగ చేసి సోఫాను చూపించాడు. తండ్రికి మేనత్తకి ఎదురుగా కూర్చుంది మంగళ. చూడు, బొంగురు గొంతు. ఆ గొంతులో కాస్త మందలింపు స్వరం. ఏంటి డాడీ? అడిగింది మంగళ. అతణ్ణి ఎందుకు తీసుకొచ్చావు? ఆ ప్రశ్నకి ఉలిక్కి పడింది మంగళ. తండ్రి ఆ ప్రశ్నని ఎవరిని ఉద్దేశించి అడిగాడో ఆమెకు తెలుసు. దాంతో కాస్త కోపం వచ్చింది ఆమెకి. ఆడా ఎవరు? ఎదురు ప్రశ్నించింది.
అదే ఆ డాక్టర్ని. చంపేశావు డాడీ. ఆ డాక్టర్ గారి గురించా? నువ్వు ఆడు అంటే ఎవరో అర్థం కాలేదు. డాక్టర్ గారని చెప్పొచ్చుగా. నోర్మే, వాణంత గౌరవంగా పిలవాల్సిన అవసరం నాకేం లేదు. మంగళ రెండు క్షణాలు తండ్రికేసి చూసింది. అనవసరంగా చికాకు పడి నా మూడు పాడు చేయకు డాడీ. లేవబోయింది మంగళ. కూర్చో ఆజ్ఞ పెంచి ఓసారి చిత్రాదేవి కేసి చూశాడు. ఆమె వాళ్ల సంభాషణని పట్టించుకున్నట్టుగా గోల్డ్ ఫ్రేమ్ కళ్లద్దాల్ని సాలువాతో తుడుచుకుంటోంది. నేను ఎవరిని ఎలా పిలిచినా చెల్లుతుంది. వాడు డాక్టర్ అయితే నాకేంటి గొప్ప? నీకు గొప్ప కాకపోవచ్చు, అతను ఇంటి పాలేరు కాదు. అతడు గౌరవంగా వృత్తి చేసుకుంటున్న డాక్టర్. సంగతేంటి వెనకేసుకొస్తున్నావు? నువ్వు మాట్లాడే మాటలు నాకు నచ్చలేదు కాబట్టి. మన గౌరవ మర్యాదలకి సాంప్రదాయాలకి విలువివ్వని అహంకారి. మన ఊళ్ళో బ్రతకడానికి వచ్చినవాడు ముందుగా వచ్చి దర్శనం చేసుకోవాలి తప్ప నువ్వు తీసుకొస్తే రావడం తప్పు. తండ్రి వాదనతో ఏకీభవించని మంగళ చిన్నగా నవ్వింది. తండ్రి కూతుళ్ల వాదనను వింటూ ముసుముసుగా నవ్వుకుంటోంది చిత్రాదేవి. మన సాంప్రదాయాలు ఇవి అని అతనితో మనమేం చెప్పలేదు. మన ఊళ్ళో బతకడానికి నివసించడానికి వచ్చిన వాళ్ళందరికీ మన అనుమతి అవసరమని నాకు తెలీదు. He is a doctor daddy. ఆయన ఏ ఊళ్ళో అయినా గౌరవంగా జీవించగలడు. ఆయన కేవలం మాస్టారి కోరిక మీద ఈ ఊళ్ళో జనానికి సేవ చేయడానికి ఒప్పుకున్నాడు. అతనికి మనతో ఏం పనిలేదు. ఏ జబ్బో వస్తే మనకే ఆయనతో పని పడుతుంది. గుడ్, చాలా విషయాలు చెప్తున్నావు. కానీ నాకున్న వీక్నెస్ నీకు తెలుసా? నా ముందు ఎవరైనా హెడ్ ఎగరేస్తే హెడ్ ఉండదు. మంగళ అసహనంగా చూసింది. నేను తలుచుకుంటే క్షణం ఉండడి ఊళ్ళో. మంగళ పగలబడి నవ్వేస్తోంది. ఎందుకనవ్వు? నీ మాటకి నవ్వురాక ఏమొస్తుంది డాడీ? ప్రయత్నించి చూడు. ఛాలెంజ్ చేస్తున్నావా? నీతో ఛాలెంజ్ చేసేంత దాన్ని కాదు. కానీ నాకొక్క మాట చెప్పు. ఆయన నీకేం అపకారం చేశాడు? నా మాటకి సమాధానం చెప్పే పద్ధతి అదేనా? అడిగాడు పాపారావు. ఆ మాత్రానికే నీ కోపమొస్తే ఇంటికొచ్చిన ఓ జెంటిల్మెన్ని మనం ఎలా ట్రీట్ చేశామో ఆలోచించుకోవాలి. చెల్లెమ్మా చూడు ఇది ఎలా మాట్లాడుతోందో అరిచాడు పాపారావు. అరవక పాపారావు, అంతా వింటున్నానుగా అంది చిత్రాదేవి. తనకుగా తాను రావడానికి నామోషి పడ్డవాడు నీతో ఎలా వచ్చాడు? ఈ జమీని దోచుకుపోవడానికి. లేకపోతే ఏంటి డాడీ, నేనే తీసుకొచ్చాను అంది మంగళ. పాపారావు, ప్రతిదానికి తొందరపడితేలా? ఎవరి ఇష్టాయిష్టాలైనా మన ఇష్టప్రకారం శాసించాలనుకోవడం పొరపాటు అంది చిత్రాదేవి. కాని మనం జమీందారులం. ఆ మాటలకి మంగళ పడి పడి నవ్వేసింది. మరిచిపోయావు డాడీ, నువ్వు నేను జమీందారులం కాదు, అత్తయ్య జమీందారిని. ఆమె అండన మనం ఇక్కడున్నాం. ఒకవేళ మనం జమీందారులమే అయినా రాజ్యాంగం ప్రకారం ఏ మనిషి హక్కును కాదనే అధికారం మనకు లేదు. చట్టాలు హక్కులు వేరు, మన సాంప్రదాయాలు వేరు. బ్లడీ షిట్, అవన్నీ నాకు అనవసరం daddy. He is my friend, he is good, he is great, he is handsome, he is a lovely doctor.
తినటానికి లేక రోగాలతో సతమతమైపోతున్న పేదవాళ్ళకి మనం ఏం చేస్తున్నామో చెప్పు డాడీ. ఏ ఫీజులు తీసుకోకుండా పేదవాళ్ళకి వైద్య సహాయం చేస్తున్నాడతను. So he is great. చూడు చెల్లెమ్మ దీని పొగరు, ఉక్రోషంతో అరిచాడు పాపారావు. చిత్రాదేవి సాలువాని కప్పుకుంటూ లేచి నిలబడింది. నా చెవులు అదిరిపోతున్నాయి, ఊరికి అరవకు. నీ వాదన నాకు నచ్చలేదు పాపారావు, మంగళ కరెక్టే మాట్లాడింది అంది చిత్రాదేవి. అంటే నువ్వు కూడా? చిత్రాదేవి హుందాగా నవ్వింది. కుర్రాడు ముచ్చటగా ఉన్నాడు అని హుందాగా లోపలికి నడిచింది చిత్రాదేవి. నాగేశ్వరికి నిద్ర పట్టడం లేదు. అదే సమయంలో గల్లు గల్లుమనే చప్పుడు. నాగేశ్వరి తల తిప్పి చూసింది. ఎవరూ కనిపించలేదు. గల్లు గల్లు చెవులు నిక్కించింది. తన భ్రమేమో. తనొక్కతే ఆ గదిలో ఉంది. తండ్రి బయట వరండాలో కూర్చుని ఏదో పనిచేసుకుంటున్నాడు. తల్లి గుడికి వెళ్ళింది. ఇంకెవరొస్తారు? ఓ చల్లగాలి తెమ్మెర కిటికీలోంచి దూసుకొచ్చి ఆమె శరీరాన్ని చల్లగా తాకింది. పొగమంచులా ఓ ఆకారం కిటికీలోంచి లోపలికి గాలిలో కదులుతూ వస్తోంది. నాగేశ్వరి కళ్ళు మూతలు పడ్డాయి. గాలిలో కదులుతూ పొగమంచులా వచ్చిన ఆకారం నాగేశ్వరిని చుట్టేసింది. ఆమె కట్టెలా మంచంపైన లేచి కూర్చుంది. కళ్ళు తెరిచింది. రక్తంలో ముంచి తీసినట్టుగా ఎర్రగా ఉన్నాయి కళ్ళు. శరీరాన్ని ఒక్కసారి విదిలించింది నాగేశ్వరి. జుత్తు విరబోసుకుంది. మంచం మీద నుంచి కిందకి దబ్బుమని ఉరికింది. ఆమె అడుగులు బరువుగా నేలపైన పడుతుంటే నేల అదురుతోంది. ఆమె బుసకొడుతున్న నాగినిలా ఉంది. కనురెప్పల్ని సైతం ఆర్పకుండా గుమ్మం వైపు అడుగులు వేస్తోంది. అప్పటి వరకు అరుగు మీద కూర్చుని మంచాన్ని నేస్తున్న వీరాస్వామి లోపల చప్పుడు విని కంగారుగా పరిగెత్తుకొచ్చాడు. గుమ్మానికి అడ్డంగా నిలబడ్డాడు వీరాస్వామి. చూపుని మరల్చకుండా తనకేసే వస్తున్న కూతుర్ని చూసి నీరు కారిపోతూ అమ్మా నాగేశ్వరి అన్నాడు ఆందోళనగా. నాగేశ్వరి గుర్రుగా చూసింది. ఎందుకో ఆమె తన కూతుర్లా అనిపించలేదు వీరాస్వామికి. అదే సమయంలో ఆయనకి బద్రీనారాయణ ఇంటి దగ్గర జరిగిన సంఘటన గుర్తుకొచ్చింది. సమయానికి ఇంట్లో ఎవరూ లేరు. ఆయన నిలువెల్లా వణికిపోతూ ఆమె భుజాల్ని గుచ్చిపట్టుకున్నాడు. చెప్పు తల్లి, ఏం కావాలి, ఏమైంది? వాత్సల్యంతో అడిగాడు. ఆమె ఆయన్ని ఒక్కసారి విదిలించింది. వీరాస్వామి రెండడుగులు అవతల పడిపోయాడు. ఆమె చేతులకంత బలం ఎక్కడినుంచొచ్చిందో ఆయనకు అర్థం కాలేదు. ఆమె వెళ్ళిపోతోంది. ఆలస్యం చేస్తే ప్రయోజనం లేదు. ఆమెను పట్టి ఆపగలిగే శక్తి తనకు లేదని వీరాస్వామికి అర్థమైపోయింది. కానీ అసలేం జరిగిందో ఆయనకి అంతుచిక్కడం లేదు. కంగారుగా లేచి ఆమె ముందు కురికి తలుపుల్ని మూసేశాడు. నాగేశ్వరి లోపల నుంచి భయంకరంగా అరుస్తోంది. తలుపుల్ని బాదుతోంది. తలుపు తీ అరుస్తోంది. నీకేం కావాలో చెప్పమ్మా అనునయంగా అడిగాడు వీరాస్వామి. నీ వల్లేమవుతోందిరా ముసలాడా, ముందు తలుపు తెరువు. వీరాస్వామికి ఆ మాటలు కొరడాతో కొట్టినట్లు అనిపించాయి. కంగారు చెమట్లు పోస్తున్నాయి. భయంతో చేతులు ఆడడం లేదు. ఏం జరిగింది? ఇంకేం జరగబోతోంది? అసలు నాగేశ్వరికి ఏమైంది? అప్పుడే గుడికెళ్లిన భార్య తిరిగొస్తూ కనిపించింది. రవి పెద్దగరిచింది నాగేశ్వరి. ఆమె మొదలు నరికిన చెట్ల కుప్పకూలిపోయింది.
బద్రీనారాయణ నొసలు ముడిపడ్డాయి. గెడ్డాన్ని చేత్తో సవరదీసుకుంటూ కూర్చున్నాడు. ఏం నారాయణ మాట్లాడావు? మన నాగమ్మకి ఏమైందంటావు? అడిగాడు వీరాస్వామి. అదే ఆలోచిస్తున్నాను. ఏంటి ఆలోచిస్తావు? మొన్న ఈ ఇంట్లో అలా జరిగింది, ఇవాళ నా ఇంట్లో జరిగింది. ఆ అమ్మాయినప్పుడు గమనించలేదు నారాయణ. మొండి బలం వచ్చిందయ్యా. నీతో ఊ కొట్టించుకోవడానికి కాదు నేనొచ్చింది. మళ్ళీ ఇలా జరగకుండా ఏం చేయాలో చెప్తావని విసుగ్గా అన్నాడు వీరాస్వామి. అయ్యా, ఇది గాలిచేష్ట అని అనుమానంగా ఉంది నాకు, తిరుపతి కల్పించుకుని అన్నాడు. బద్రీనారాయణ కోపంగా చూశాడు. తిరుపతి తలంచుకున్నాడు. ఆయనకి కోపమొచ్చిందని గ్రహించి, నిజమే నారాయణ, నా అనుమానం కూడా అదే. లేకపోతే ఏంటయ్యా బాబు, ఆ కళలోకి చూడ్డానికే భయం వేసింది. అలాగా? ఆ పోతే నాకు విషయం అర్థం కాలేదు. ఆ సమయంలో డాక్టర్ గురించి ఎందుకు ఇదవుతోంది? చుట్టతీసి వెలిగించాడు వీరాస్వామి. బద్రీనారాయణ క్షణంపాటు అలాగే చూస్తూ కూర్చున్నాడు. అవును, స్వామికి సమాధానం చెప్పాలి. ఆ రోజు డాక్టర్కి దెబ్బ తగలడం చూసి తట్టుకోలేకపోయిందని చెప్పాడు. మరి ఈవేళ ఏమని చెప్పాలి? నాగేశ్వర్ని ఏదో ప్రేతాత్మ ఆవహిస్తోందని చెప్పాలా? అలా చెబితే ఊరంతా అల్లరవదు, భూతవైద్యులు గందరగోళం. దారికొస్తున్న కథకి పురిట్లో సంధి కొట్టదా? స్వామి, గంభీరంగా పిలిచాడు బద్రీనారాయణ. ఏంటి? ఇలాంటి విషయాల్లో తొందరపాటు పనికిరాదు. ఆ అమ్మాయి పెళ్లి కావలసిన పిల్ల. జరిగిందేదో మన మధ్యనే ఉండాలి. నలుగురికి తెలిస్తే బిడ్డ జీవితం సమస్యల పుట్టగా మారుతుంది. రచ్చబండ దగ్గర ఉబుసుపోని విషయం అవుతుంది. మరి దీన్ని ఎలా వదిలించుకోవడం? అంటే ఇది దెయ్యమని నువ్వు కూడా నమ్ముతున్నావా? కోపంగా అడిగాడు బద్రీనారాయణ. ఏమో, ఇప్పుడు అనిపిస్తోంది. స్వామి మాటలకి నవ్వడానికి ప్రయత్నించాడు బద్రీనారాయణ. అనిపించడం వరకు పర్లేదు. ఈ ఊళ్ళో ఏం జరిగినా అది సుడిగాలిలా అందరికీ తెలిసిపోతుంది. బిడ్డ భవిష్యత్తును గుర్తించుకుని మనం అడుగు ముందుకెయ్యాలి. మన జాగ్రత్తలో మనం ఉండాలి. అలాని చూస్తూ ఊరుకోలేం కదా. నేను చూసుకుంటాను. ఇప్పుడు మామూలుగానే ఉంది. మధ్య మధ్యలోనేగా ఈ జాడ్యం కనిపిస్తోంది. బద్రీనారాయణ భారంగా ఊపిరి తీసుకున్నాడు. నాగేశ్వరి నీకే కాదయ్యా, నాకు బిడ్డలాంటిదే. ఈసారి అలాంటిదేమైనా జరిగితే వెంటనే నాకు కబురు చేయి. వీరాస్వామి తమాషాగా నవ్వాడు. నువ్వు మాత్రం ఏం చేయగలవు నారాయణ? వయసులో నాకంటే పెద్దవాడివి. నాగమ్మ చేతుల్లో బలాన్ని నేనే తట్టుకోలేకపోయాను. శివధనుస్సుని సీతమ్మ ఎలా నెట్టిందా అనుకునేవాణ్ణి. అంత బలాన్ని ఈరోజు నా బిడ్డ చేతుల్లో చూశాను. అవన్నీ మరిచిపో, నేను చెప్తున్నానుగా, విసుగ్గా అన్నాడు బద్రీనారాయణ. డాక్టర్ బాబు రాలేదే ఇంకా? స్వామి అడిగాడు. బద్రీనారాయణ తిరుపతి కేసు చూశాడు. ఇంకా రాలేదు బాబు, చీకటి పడకముందే వెళ్ళిపోయాడు నసిగాడు వీరాస్వామి. బద్రీనారాయణకి తెలుసు అతను ఎక్కడికి వెళ్ళింది. కానీ అంతసేపు అక్కడేం చేస్తున్నాడో అన్నదే ఆయనకు అర్థం కాలేదు. లేకపోతే వచ్చేసి మళ్ళీ ఆ శ్మశానానికో ఇంకెక్కడికైనా వెళ్ళాడా అన్న అనుమానం కలిగింది. అతందో లోకం, ఎక్కడ కూర్చుంటే అక్కడే అన్నాడు మెల్లగా బద్రీనారాయణ. మా ఇల్లు మీ ఇల్లు తప్పితే ఇంకెక్కడికి వెళతాడు అన్నాడు వీరాస్వామి.
బద్రీనారాయణ చిన్నగా నవ్వాడు. పల్లెటూరి అందాలను చూస్తూ గంటల తరబడి పొలం గట్ల వెంట, గుడి దగ్గర, స్టేషన్ దగ్గర గడిపేస్తుంటాడు. ఆయన మాటలు పూర్తి కాకుండానే శ్మశానం దగ్గర కూడా అన్నాడు తిరుపతి. వీరాస్వామి ఆశ్చర్యంగా చూశాడు. బద్రీనారాయణ పళ్ళు కొరికి, మొన్న ఎవరో కొట్టి శ్మశానం దగ్గర పడేశారు కదూ, అందుకని అంటున్నాడు సర్ది చెప్పాడు. సరే నే వెళతా, ఇంటి దగ్గర ముసలిదొక్కతే ఉంది, మళ్ళీ అమ్మాయి ఏదైనా గొడవ చేస్తే కష్టం. వీరస్వామి వెళ్ళిపోగానే తిరుపతి కేసి చూశాడాయన. రవిచంద్ర బంగ్లా వైపు వెళ్ళాడు. ఎంతసేపు అక్కడ ఉండడు, వెళ్ళి చూడు అన్నాడు. తిరుపతి బయటికి నడవగానే బద్రీనారాయణ పెద్ద తాళం చెవితో గది తలుపులు తెరిచాడు. చిత్రాదేవి భోంచేసి తన గదిలోకి నడుస్తూ క్షణమాగి గోడకి వేలాడుతున్న రావు బహదూర్ రాజారావు చిత్రపటం కేసి చూసింది. ఆమె ఉస్సూరని నిట్టూర్చింది. ఆమె చూపు మరికొంచెం ముందుకు సారించింది. రాజా కృష్ణప్రసాద్. ఆ చిత్రపటాన్ని చూడగానే గుండెని ముళ్ళుతో గుచ్చినట్లయింది. గదిలోకి వెళ్లి తలుపుల్ని మూసేసింది. ఆలోచనలు ఆమెని వెంటాడుతూ ఉక్కిరిబిక్కిరి చేసేస్తున్నాయి. ఎంత డబ్బుంటే మాత్రం ఏం సుఖం? ఆమె మంచంపై పడుకుంది. అద్దాల్లా మెరుస్తున్న చెంపలు, కాటుక కళ్ల నుంచి కన్నీరు తలపక్కగా జారుతోంది. తను చేసింది పాపమో పుణ్యమో ఆ దేవుడికే తెలుసు. దారుణంగా మోసపోయింది. శాపగ్రస్తురాలైంది. కోరుకుంది చేజారిపోయింది. అన్నింటికంటే దారుణమైన వంచనకే గురైంది. ఏకాకిగా మిగిలిపోయింది. పేరుకి జమీందారిణి, కాని నాన్న వాళ్ళెవరు? ఎవరున్నారు? గుండె లోతుల్లోంచి తన్నుకొస్తున్న ఉద్వేగంతో ఆమె శరీరం కంపిస్తోంది. తను పెంచుకున్న ఆశల్ని కాలయముడు మింగేశాడు. కన్నీటితో కరిగిపోతూ మరిగిపోతూ ఒంటరితనానికి అలవాటు పడిపోయింది. మరి ఈరోజు చాలా రోజుల తర్వాత గుండెల్లో కలవరపాటు, మనసులో గుబులు ఎందుకు కలుగుతోంది? తన గతమే ఓ భయంకరమైన పీడకల. రవిచంద్ర రూపం ఆమె కళ్ళకి పదే పదే కనిపిస్తోంది. ముచ్చటైన కుర్రాడు అనుకుంది. అతన్ని చూశాకే తిరిగి మనసులో ఏదో బాధ, ప్రలోభం కలుగుతున్నాయి. తనకి జరిగిన అన్యాయాన్ని, నష్టాన్ని ఎవరూ భర్తీ చేయలేరు. మంచంపైన లేచి కూర్చుంది. ఏదో కసి. టీపై మీదున్న కత్తిని చేతిలోకి తీసుకుంది చిత్రాదేవి. ఆలోచనలు మనసుని చంపేస్తున్నాయి. ఆ కత్తితో ఆ కత్తితో గుండెల్లో పొడుచుకోవాలి. కసి ఆరాటం. ఉద్రేకంతో ఊగిపోతూ ఎడంచేతి బొటనం వేలిలో ఆ కత్తిని గుచ్చుకుంది. చివ్వున రక్తం చిమ్మింది. బాధ, విపరీతమైన నొప్పి. అమ్మా అని మూలిగింది. ప్లాట్ఫారాన్ని కుదిపేస్తూ ఎక్స్ప్రెస్ రైలు ఒకటి దూసుకెళ్ళింది. గానుగు చెట్టు గాలికి చేస్తున్న చప్పుడు తప్ప నిర్మానుష్యంగా నిశ్శబ్దంగా ఉంది. మసక వెన్నెల వెలుగులో గేటు దగ్గర పట్టాలపై నుంచి చిన్నాభిన్నమైన ఓ శరీరం నుంచి లేచినట్టుగా పొగమంచులా ఓ ఆకారం గాల్లోకి లేచింది.
ట్రాక్ మధ్య నుంచి గాల్లో కదులుతూ ప్లాట్ఫారం మీదకొస్తోందా ఆకారం. అప్పటి వరకు పట్టాల పక్కగా ముడుచుకుని పడుకున్న నల్ల కుక్కలేచి మొరగడం మొదలుపెట్టింది. స్పృహలో లేకుండా సిమెంట్ బల్ల మీద వెనక్కి జరగలబడున్న రవిచంద్రని ఓ గాలి అలా ఆశ్లేషించింది. అతని ఒళ్ళు స్వేదంతో తడిసిపోయింది. ఆప్యాయంగా, అవ్యాజ్యమైన ప్రేమతో, అనురాగంతో అతని తలపైన ఎవరో నిమురుతున్నట్టు జుట్టు కదులుతోంది. ఏయ్! ఎవరో పట్టి కుదిపినట్టుగా అతను కదిలాడు. ఈ మాత్రానికే స్పృహ తప్పిపోవాలా? చిరునవ్వు. అతనింకా కళ్ళు తెరవలేదు. లేమ్మా, నేనొచ్చినా లేవ్వా. అయినా ఏంటిది, ఎక్కడ పడితే అక్కడ కలలు? గుసగుసగా చెవుల దగ్గర వినిపించింది. తలని రెండు చేతులతో గట్టిగా పట్టుకుని కళ్ళు తెరిచాడు రవిచంద్ర. ప్లాట్ఫారం మీద తనొక్కడే. తలలో పోటు, నీరసం, మొహం పాలిపోయింది. ఎంత భయంకరమైన కల! కల ఎంత భయంకరంగా ఉంది. అదే నిజంగా జరిగితే? అతని గుండె జలదరించింది. అలాంటి కల ఇది వరలో ఎప్పుడూ రాలేదు. ఆ కలకు అర్థమేమిటి? తనకి కీడు జరగబోతోందా? లేక జరగబోయే కీడు తొలగిపోయిందా? అసలు ఈ ఊళ్ళో అడుగు పెట్టకపోతే ఈ టెన్షన్ ఉండేది కాదు. ఆ రోజంతే. ఆ దౌర్భాగ్యపు కల రావడం, తనకి తెలియకుండానే చంద్రికతో అలా ప్రవర్తించడం, ఆ కారణం చేతనే ఈ ఊళ్ళో పడ్డాడు. చుట్టూ చూశాడు రవిచంద్ర. గానుగ చెట్టు విశాలమైన కొమ్మలతో భూతంలా కనిపిస్తోంది. తనకి తెలియని శత్రువు ఎవరో ఉన్నారు. ఆ శత్రువే తనని దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. దానికి సూచనగా ఈ కలొచ్చుండాలి. కాని అలా ఎందుకనుకోవాలి? ఇది వరలో ఎన్ని కలలు రాలేదు, వాటిని అన్వయించుకోలేదెప్పుడు. బంగ్లాలో చూసింది, జరిగింది అంతా గుర్తుకొస్తోంది. చిత్రాదేవి పైన మంచి అభిప్రాయం కలిగింది. కానీ ఆ పాపారావే అసలు నచ్చలేదు తనకు. అతని కూతురుతో తను చనువుగా ఉండడం చూసి ఏదైనా దుర్మార్గానికి ఒడిగట్టబోతున్నాడా? మంగళ తండ్రికి చెప్పదా తనని ప్రేమిస్తున్నానని? ఖచ్చితంగా చెప్తుంది. కానీ ఒప్పుకోవాలని ఏమీ లేదు. అతనే తనకిప్పుడు పెద్ద విలన్లా కనిపిస్తున్నాడు. జేబులో చేయి పెట్టబోయాడు సిగరెట్ పెట్టెకోసం. ఏవో అదృశ్య హస్తాలు తన చెంపల్ని సవరదీస్తున్నట్టు అనుభూతికి గురయ్యాడు. నుదురుపైన, చెంపలపైన, పేదాలపైన ముద్దులు పెడుతోంది. రవిచంద్ర చేతులతో విదిలించుకోబోయాడు. చేతులకేమీ తగల్లేదు. కాని తన భుజాల్ని గుచ్చి పట్టుకున్నట్టుగా అనిపిస్తోంది. కనిపిస్తే తెలిసేది ఏం చేసేవాణ్ణో అన్నాడు కోపంగా. ఇంత మంచి విషయం చెప్పడానికి కోపం దేనికి? అయితే కనిపించు. కనిపించను. ఇదివరకు కనిపించావుగా. చిన్న నిట్టూర్పు. ఆకారం లేని నేను అస్పష్టంగా కనిపిస్తాను. కానీ నువ్వు నన్ను పోల్చుకోలేకపోతున్నావు. నువ్వెవరో నాకు తెలియదు. తెలియని నిన్ను పోల్చుకోవడం నాకెలా సాధ్యం?
గుర్తు చేసుకోకూడదు? నాకు పిచ్చెక్కించుకో. పోనీలే, తీరుబడిగా కూర్చుని కలకన్నావు, భయంకరంగా ఉంది కదూ? ఉలిక్కి పడ్డాడు రవిచంద్ర. నాకు కలొచ్చిందని నీకెలా తెలుసు? నాకన్నీ తెలుసు. ఎలా? నీకు తెలుస్తుంది. రవిచంద్రకి కోపం వచ్చింది. ఒసే పిశాచమా, ఎందుకే నన్నిలా ఏడిపిస్తున్నావు? అసలు నీకేం కావాలి? నన్నెందుకు వెంటబడుతున్నావు? అంతే, వెక్కి వెక్కి ఏడుస్తున్నట్టు వెక్కిళ్లు వినబడుతున్నాయి. రవిచంద్రకి ఆవేశంలో ఉద్రేకం వస్తోంది. అసలు ఇదంతా నిజమేనా? తన ఊహ? అనుమానం కలుగుతోంది. అది ఊహ కాదు, ఖచ్చితంగా నిజమే. ఒక అనుభూతికి అనుభవానికి తను లోనవుతూ కూడా అది కేవలం ఊహ అనుకోవడం బుద్ధి తక్కువ పనవుతుంది. ఆమె మాటలు తనకి స్పష్టంగా చెవి దగ్గర వినిపిస్తున్నాయి. ఆమె స్పర్శ తెలుస్తోంది. అప్పుడప్పుడు కనిపించే పొగమంచులాంటి స్త్రీ ఆకారాన్ని స్పష్టంగా పోల్చుకోలేకపోతున్నాడు. నన్ను నన్ను పిశాచు అంటున్నావా రవి? ఆవేదనతో కూడిన స్వరం. అవును, నువ్వు దెయ్యానివి, మనిషివి కాదు. ఒకప్పుడు మనిషినే. అయితే ఎవరో చెప్పు. ఎప్పుడో చెప్పాను. ఏమని? నేను నీ ప్రాణాన్నని. స్టాప్ నాన్సెన్స్, ఆ ఏడు పాపు. నాకు మిగిలిందే ఏడుపు. అసలు నీకేం కావాలి? బాధతో కూడిన నవ్వు వినిపించింది. నాకేం కావాలో నేను చెప్పనక్కర్లేదు, అది నువ్వే చేస్తావు. అతనిలో రక్తం వేగంగా ప్రవహిస్తోంది. ప్రేతాత్మ అంటే భయం లేదు. దాని ద్వారా అసలు మిస్టరీని తెలుసుకోవాలని అతని ప్రయత్నం. కానీ చెప్పదే. చెబితే నష్టమేమిటి? తను చెప్పకుండా ఏం చేయాలో తెలుసుకుని చెయ్యాలనా? అది సాధ్యమా? అసలేం చెయ్యాలి? నిన్ను అరిచాడు. దండిస్తావా? నీకు అలవాటేగా నన్ను దండించడం. నన్ను ఎన్నిసార్లు కొట్టావో గుర్తుందా? ఒసే, నువ్వు నిజంగా దెయ్యానివే, నా ప్రాణం తీసేస్తున్నావు. నన్ను విసుకోవద్దు రవి, నేను పిశాచాన్నే నిజమే. కానీ కానీ నేనేమీ నీకు అపకారం చేయలేదే. నేను పోగొట్టుకున్న దానికోసం విలపిస్తూ ఆరాటపడుతూ చెట్ల వెంట పుట్ల వెంట శ్మశానంలోనూ తిరుగుతున్నాను. నువ్వు వస్తావన్న ఆశతోనే ఈ గాలిలో ధూళిలో సంచరిస్తూ ఎదురుచూశాను. నీకు అర్థం కాలేదా నేను? నేను ప్రియతమా, నీ ప్రాణాన్ని, నీ ప్రేమని. ప్రేమ? అవును రవి, ప్రేమంటే నువ్వు, నువ్వంటే ప్రేమ. సరిగ్గా చెప్పు, నువ్వెవరు? చెప్పను. నువ్వు తెలుసుకుంటేనే రక్తి కడుతుంది. అప్పుడే నువ్వు నా కోసం ఏమైనా చేస్తావు. దూరంగా ప్లాట్ఫారం మీద ఓ భారీ ఆకారం నడుచుకుంటూ వస్తోంది. రవిచంద్ర ఆ ఆకారాన్ని చూసి తిరుపతిగా పోల్చుకున్నాడు. బద్రీనారాయణ అతన్ని తన కోసం పంపిస్తున్నాడని అర్థమైంది. రవిచంద్రకేదో మెరుపులా ఆలోచనొచ్చింది. అంతే, గబాల్న చేయి సాచి ఆమెను పట్టుకోబోయాడు. చిన్న నవ్వు. ఎంత ఆశ, నువ్వు నన్ను తాకలేవు. రవిచంద్రకి ఎగతాళిగా అనిపించింది. అంతలోనే అనుకున్నాడు, శరీరం లేని ప్రేతాత్మని మనిషి తాకడం సాధ్యం కాదని. కాని ప్రేతాత్మ ఓ గాలి కెరటంలా తిమ్మెరలా మనిషిని ఆశ్లేషించగలదు, స్పర్శిస్తున్న అనుభూతిని కలిగించగలదు. ఆత్మ సత్యం అనడానికి నిదర్శనంగానే ఆత్మని ఫోటో తీసిన సంఘటనలున్నాయి.
రివ్వున గాల్లోకి లేచింది. పొగమంచులా ముద్దగా ఓ ఆకారం. నోరు తెరిచి చూస్తున్నాడు రవిచంద్ర. రవి, ఈ రామకిష్టాపురం రైల్వే గేటు నాకు శాపమైంది. ఈ గేటు దగ్గరే నాకు నువ్వు శాంతి చెయ్యాలి. పట్టాలపై తేలిపోతోంది ప్రేతాత్మ. బాబూ, ఇక్కడేం చేస్తున్నారు? అయ్యగారు ఎదురు చూస్తున్నారు అన్నాడు తిరుపతి. రవిచంద్ర మాట్లాడలేదు. సిగరెట్ వెలిగించి ప్లాట్ఫారం మీద నడుస్తూ గేటు దగ్గరికి నడిచాడు. ప్లాట్ఫారానికి గేటుకి రెండొందల గజాల దూరం ఉంటుంది. ఒక్కసారి వెనక్కి తిరిగి చూశాడు రవిచంద్ర. ఇక్కడేం పనుంది బాబూ? అడిగాడు తిరుపతి. అప్పుడే గేటు పడుతోంది. ఆ గేటు మీద ఓ అస్పష్టమైన స్త్రీ ఆకారం రవిచంద్రకు మాత్రమే కనిపిస్తోంది.